మత్స్యశాఖలో తిమింగలంగా ఎఫ్డీఓ, గోప్యంగా ఫోటో స్టూడియోలో ప్రెసిడెంట్ ఎన్నిక. మత్స్యశాఖ సంపదను సంరక్షించాల్సిన ఓ ఉన్నతాధికారి మత్స్య సంపదతో పాటు ఆ సంపదను నమ్ముకుని జీవిస్తున్న వారిని సైతం వదలటం లేదు. ప్రతి పనికి మామూలు వసూలు చేస్తూ మత్స్య సంపదను మింగేస్తున్నాడు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఎఫ్డీఓగా పనిచేస్తున్న పొట్టయ్య ఫోటో స్టూడియోలో గోప్యంగా ప్రెసిడెంట్ ఎన్నికలు నిర్వహించినట్లు జిల్లా కలెక్టర్ ఆనంద్కు ఫిర్యాదు చేశారు. స్పందించిన ఆయన జిల్లా ఉన్నతాధికారి ఏడీని విచారణకు ఆదేశించారు. ఈ విచారణలో అవినీతి తిమింగలంగా తయారైన పొట్టయ్య విస్తృత చేష్టలు బయటపడ్డాయి. బహిరంగంగా నిర్వహించాల్సిన ఎన్నికలు గోప్యంగా ఫోటో స్టూడియోలో నిర్వహించడం, సభ్యుల దగ్గర తీసుకున్న నగదుకు సక్రమంగా రసీదులు తగ్గించి ఇవ్వటం వంటి విషయాలు బయటపడ్డాయి. దీంతో ఏడీ అతనిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విచారణలో బయటపడ్డవన్నీ ఉన్నతాధికారులకు నివేదిస్తారని ఆయన తెలిపారు.
ఉమ్,
నేనేం సార్, నేను పొరపాటు సంతకం పెట్టినాను ప్రెసిడెంట్గా, నేను యాడ్ చేసేవాడిని కాదు, నేను రెండు ఎకరాలు శివాయి గలవాడిని.
ఉమ్, ఉమ్,
మా పెద్ద మనిషి ఏమిటి నన్ను ఏం కాదురా, నేను న్యాయస్తుడిని, మన ఊరు పేరు పోద్దని చెప్పి నన్ను పెట్టించినాడు సార్ అని బతిలాడినా. అతను న్యాయంగా మాట్లాడుతున్నాడు.
ఉమ్,
ఏంది నాకు నన్ను ఓరి అంటంలా, ప్రెసిడెంట్ గారు అంటున్నాడు. ఎవరు ఎఫ్డిఓ గారు సార్ ఆ మాట అంటే నాకు ఇదిగా ఉంటుంది సార్, నేను నిద్రలేసి పార్కం చేసేవాడిని సార్.
ఉమ్. ఇంకేమన్నా నువ్వు ప్రెసిడెంట్, నువ్వే అంటే ప్రెసిడెంట్ గారు అనక ఆ ఒరే తురే అని అంటున్నాడా?
ఎఫ్డిఓ గారు కామేశ్వరరావు అని సార్ పెద్దోడివి, అధికారి కావచ్చు సార్, కామేశ్వరరావు అని బాగుంటుంది ప్రెసిడెంట్ అనే చూడు సార్.
ఆ, ఆ, ఆ. సరే, తప్పేం లేదులేండి.
అట్లా నా మనస్తత్వం
ఇప్పుడు నిన్ను నేను రెస్పెక్ట్ ఇస్తే నువ్వు నాకు రెస్పెక్ట్ ఇస్తావు, అర్థమైందా?
అది.
అదే దాంట్లో తప్పేం లేదు.
నా ఐదు రోజులు అడిగినా సార్, సార్ నాకు ఎవిడెన్స్ ఇయ్యండి సార్, బతిలాడి దండం పెట్టా.
ఆ, ఏం ఎవిడెన్స్ కావాలి?
నేను ప్రెసిడెంట్కి బయలు రాశారు కదా, ఈ దీన్ని జెరాక్స్ ఇవ్వమన్నా నేను సార్ని.
ఆ, ఆ. ఉమ్.
ఈ అధికారం లేదా నాకు సార్ ఇచ్చేదానికి? నాకు వాళ్ళని దొంగ ప్రెసిడెంటో మంచి ప్రెసిడెంట్ కాదు సార్.
ఏమండి, నేను ఒకటి చెప్తా వినండి. నిన్ను ప్రెసిడెంట్ చేయాలంటే నా ఏడి చెప్పేదండి, ఎఫ్డిఓగా కాదు, ఏడీకి పవర్స్ లేవు, జేడీకి పవర్స్ లేవు. ఇది నిన్ను ఏది చేయాలన్నా నీ జనరల్ బాడీ. ఏమండి, వీళ్ళు ప్రెసిడెంట్గా చేయాలంటే ఒక మనిషి చనిపోయాడు, ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు నన్ను. ఈయన ఎఫ్డిఓ గారి ప్రోద్బలంతో మారేళ్ళ బంగారయ్య, కత్తి బాలయ్య, నరసింహులు, ఎల్లంగారి సేనయ్య, చలంచల నరసయ్య అని ఐదుగురు జనాల దగ్గర డబ్బులను దండారు. దండి ఐదు వేల మూడు వందలు దండి ఐదు వేలకి రసీదు ఇచ్చారు. మూడు వేల రెండు వందలు దండి మూడు వేలకి రసీదు ఇచ్చారు అని పెట్టాడు ఒకటి. ఇప్పుడు ఐదు వేల మూడు వందలు దండి ఐదు వేలకి ఇస్తే అప్పుడే అడగాలి కదా, ఏమయ్యా నా దగ్గర ఐదు వేల మూడు వందలు తీసుకున్నావు, ఐదు వేలు ఎందుకు ఇచ్చావా అన్న రసీదు అని అడగాలి. సరే, అది ఓకే అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఐదు మూడున ఈయనకి ఎల్లంపల్లి సేన చలం బంగారయ్య, ఎల్లంపల్లి సేన చలంచల నర్సయ్య అనే అతను లక్ష పదకొండు వేలు డబ్బులు ఇచ్చాడు ఎఫ్డిఓకి. తర్వాత పన్నెండు మూడున పన్నెండు మూడున లక్ష ఇరవై వేలు డబ్బులు ఇచ్చారు.
చూపిస్తున్నదా?
మొత్తం లక్ష రెండు లక్షల ముప్పై ఒక వెయ్యి ఇచ్చారు.
ఒక వెయ్యి.
దీనికి ఈయన ఒక రసీదు కూడా ఇచ్చాడు వీళ్ళకి.
నాకు మీరు లీజు తాలూకు నాకు ఇంత అమౌంట్ ఇచ్చారని చెప్పి హ్యాండ్ రసీట్ కూడా ఇచ్చాడు ఆయనకి. ఇచ్చాడా?
నాకు ఇవ్వలేదు సార్. ఇప్పుడు ఎట్ట జరిగింది నన్ను ఒకసారి మాట్లాడితే చెప్పగలుగుతాను సార్, లేకపోతే దాని రూల్స్ ప్రకారం మాట్లాడితే నేను సమాధానం చెప్పలేను.
మాట్లాడు మాట్లాడు. అయ్యా నేను అయ్యా నువ్వు పెట్
నన్ను ఎట్ట పెట్టుకున్నారు, నన్ను ఎట్ట ఎన్నుకున్నారో చెప్తే చెప్తాను నేను.
ఏమండి అయ్యా కామేశ్వరరావు గారు కామేశ్వరరావు గారు నేను నేను ఫస్ట్ రూల్స్ సంగతి పక్కన పెట్టు.
ఒక మాట ఒక పది ఐదు నిమిషాలు నాకు గణిస్తే.
నువ్వు పెట్టిన అర్జీ ప్రకారమే నువ్వు ఇచ్చి నువ్వు మా కమిషనర్కి కలెక్టర్కి జేడీకి పెట్టావు కదా అర్జీ, ఆ అర్జీ మీదే నేను విచారణ చేస్తున్నాను.
అవును అవును సార్, నీ నీ రూల్స్ నువ్వు వాడగలుగుతున్నావు అది సార్. అవును అవునులే సార్, అవును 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 అవునులే సార్.
నాకు ఇచ్చింది కూడా మా జేడీ గారు. ఎఫ్డిఓ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడంట, లంచం తీసుకున్నాడంట, దాని మీద ఆ ఎఫ్డిఓ మీద విచారణ చేయమన్నాడే కానీ మీ దగ్గర ఎంతంత దండికి వచ్చారు ఎంతంత అనేది మీ సభ్యులు ఇది, అది మీ సభ్యులు అది, అర్థమైందా?
సరే సార్, సరే. సరే.
కానీ అది
స్టూడియోలు, హోటల్స్లో ఆడ కూర్చుంటారా?
నేను అడిగింది ఫస్ట్ మీరు రాలేదు.
ఆ, ఆ.
ఫస్ట్ నేను అడిగింది అదే, మీకు పాలకవర్గం మీటింగ్ వేసేది ఎక్కడేస్తారు?
ఇక్కడే వేస్తాం.
మరి స్టూడియోలో కూర్చొని మీరు మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంటి?
ఆ రోజు ఆయన్ని ఈయన కారులో తీసుకొచ్చాడు సార్, లేనట్టున్నాడు కానీ మమ్మల్ని ఇంటికి ఉండి మళ్ళీ పిలుచుకొచ్చాడు.
ఎవరైనా
మానికల కృష్ణమూర్తి, ఆ తెలుగుదేశం నాయకుడు. నేను రానంటే రానగా కానీ రాబాగారే అని అంటే ఆయనకి నాకు ఇది ఉండింది. అయినా కానీ వచ్చి పిలుచుకొని వస్తే సంతకం పెట్టిన. ఎందుకంటే ఇట్టు కాదు రాసేది, జెండల బాడీ పెట్టాలా
అంటే మీరు మీకు తెలీదు, అతను ప్రెసిడెంట్గా మీకు తెలీదు.
మాకు తెలీదు, జెండల బాడీ పెట్టాలయ్యా నేను చెప్పిన కూడా చెప్పిన ఆయనకి, ఏం పడలేదు నేను చూసుకుంటాను అన్నాడు.
సరే ఓకే, అది విషయండి. ఇప్పుడు మీరు మీద అభియోగం పెట్టాడు, మీరు మూడు వేల రెండు వందలు దండు ఉన్నారు, మూడు వేలకు రసీదు ఇచ్చారని, ఐదు వేల మూడు వందలు దండుకుని ఐదు వేలకు రసీదు ఇచ్చారని, మొత్తం ఎంతమంది నాలుగు లక్షల నాలుగు లక్షల వరకు దండుకున్నారట.
చెప్పండి సార్.
మూడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఎఫ్డిఓకి ఇచ్చారు, రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఎఫ్డిఓకి ఇచ్చారు.
రెండు లక్షల ముప్పై ఒకటి సార్, రెండు లక్షల ముప్పై ఒకటి
ఎఫ్డిఓకి ఇది ఏమని ఇచ్చారు మీరు?
సార్ చెరుకు డబ్బులు తిన్నాము, అవి మా కాడు ఉంటే వాడు ఖర్చు పెట్టి వీడు ఖర్చు పెట్టి అంటారు, నీ కాడు ఉండి సార్ అని చెప్తే నాకు పడలేదని ఆయన పెట్టుకొని సార్ బతిలాడితే ఆయన లెక్కేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు మాకు. ఇచ్చిన తర్వాత మళ్ళీ కొద్ది రోజులు అంత ఒకసారి నాకు కట్టాలని చెప్పి మా డబ్బులు మాకు ఇచ్చేసి ఇచ్చేసాడు.
మళ్ళీ రిటర్న్ ఇచ్చేసాడా? ఇచ్చాడా?
నాకు తెలియదు సార్. కట్టేటప్పుడు చూశాను, రిటర్న్ ఇచ్చేటప్పుడు సార్ చెప్పాడు, కామేశ్వరరావు నువ్వు అర్జీ పెట్టండి, నేను డబ్బులు ఇచ్చేసాను, నేను జనవరి మార్చి ఏడు తేదీ కలెక్టర్ గారు పెట్టాను సార్. కలెక్టర్ గారు పెట్టాక తెల్లారి సా పొట్టి మా సార్ ఏమో మా ఎఫ్డీ గారు ఏమంటే ఈయన పిలిపించేసి రెండు లక్షల ముప్పైకి చెల్లించేసినాను, నువ్వు ఉండేటప్పుడు
అవునా, ఇచ్చాడంటే ఆయన కడితే వీళ్ళకి ఇచ్చింది, వాళ్ళకి తిరిగి ఇచ్చారు. ఇచ్చాడా?
ఇచ్చేసాడు
ఇచ్చేసాడు ఇచ్చాడు నాకు చెప్పాడు, నేను చూడలేకపోతే సార్ చెప్పాడు ఇచ్చేసాను సార్ కామేశ్వరరావు అని చెప్పాడు.
అట్ట కాదు, ఇప్పుడు ఐదు వేల మూడు వందలు దండి ఐదు వేలకు రసీదు ఇచ్చారా మీరు? రసీదులు ఇచ్చారా?
సార్. రసీదులు కొందరికి ఇచ్చు ఇచ్చినాం సార్.
ఎంత దండారు?
అంటే ఆయన అవి కూడా మానికల కృష్ణమూర్తి ఇచ్చాడు, మేము కాదు ఇచ్చింది.
అట్టగా రసీదులా? ఏదా రసీదులు?
అడగ
అవి అనుకోండి ఉన్నాయి ఏమన్నా
కాదు సార్ ఒక మాట, మానికల కృష్ణమూర్తి ఈయన తెలవకుండా ఎట్లా దాంట్లో ఏ ఇంటికి పోతాడో
మానికలకి ఇష్టం.
సార్.
చెప్పండి సార్.
నా మాట విను, మానికల కృష్ణమూర్తే తెలుసు కానీ ఈయనెవరో మాకు తెలియదు, ఈయనెవడో మాకు తెలియదు.
అది చెప్పు, ఓకే, దానికి ఒప్పుకుంటా.
ఆయన తీసుకొచ్చి ఈయన తీసుకొచ్చి పెట్టింది ఆయన. ఆయన ఏమైనా జరిగితే ఈయన ఆయన అడగాల, మా మీద పడితే సార్ మేదో చెరువు పోతుందని.
అది ఎట్ట అడుగుతాను, నువ్వు డైరెక్ట్ సంతకం పెట్టి సార్ నేను రూల్స్ నేను రూల్స్ అడుగుతాను, నువ్వు డైరెక్ట్
ఏమండి ఏమండి బంగారీ గారు, ఒక నిమిషం ఉండయా. ఇది నీ ఇల్లు, నీ సొంతది కాదు. ఇది దాదాపు ఏడు వందలు ఎనిమిది వందల మంది ఉన్న సభ్యులు ఉన్న సొసైటీ ఇది. నీ మీ ఇష్ట ప్రకారం ఆ కృష్ణమూర్తి మీ ఇష్ట ప్రకారం ప్రెసిడెంట్ని ఎన్నుకోవటం కాదు. ఈ ప్రెసిడెంట్ పెట్టేవాడు జనరల్ అందరికీ ఆమోదయోగంగా ఉండాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు చెప్పేది నువ్వయ్యా, మీ ఇష్టం వచ్చిన పెట్టడానికి ఇది చెల్లదు.
నేనైతే చెప్పాను సార్ ఆ రోజు.
అర్థమైందా? అసలు ప్రెసిడెంట్ ఒకటిన్నర సంవత్సరం ఉంది ఎలక్షన్, పన్నెండు ఏడు సంవత్సరం ఎనిమిది నెలలు ఉంది. మీరు కొత్తగా పెట్టాల్సిన అవసరం ఏంటి? ఆ ప్రెసిడెంట్లో ఉన్న వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా ఒక తీర్మానం రాసేసుకుంటే సరిపోయేది కదా.
ఆయనే చేసుకోవాలన్నా సరే కృష్ణమూర్తి
ఏమయ్యా నువ్వు ఎలా చేసి దీన్ని ఎలా యాక్సెప్ట్
జరగలేదు సార్, అటు జరగలేదు. గాంధీ జన సంఘం సొసైటీ మాది, మీరెవరు సభ్యులు, మీకు దీనికి సంబంధం లేదు, మా సొసైటీలో మిమ్మల్ని కలిపి ఉండరు.
మీ సొసైటీ కలిపేది ఇరవై మూడు గ్రామాలు ఉన్నాయండి. ఆయన అంటే హెడ్ క్వార్టర్స్
అవును సార్, వాళ్ళు అన్న
చెప్పు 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 అబ్బాయి శ్రీధర్ అంతా చేయించింది పాపం.
గాంధీ జన సంఘం కాబట్టి
నా మనవి ఒకసారి మంత్రి పెట్టిన వాస్తవాలు రాస్తున్నా చదువు మంత్రి పెట్టిన చూడు ఒకరోజు మళ్ళీ లాస్ట్లో
మాట్లాడి కొరవలు కూడా ఇప్పించేది వాళ్ళు నీట్గా చేస్తారు, అంతా మొత్తం లెక్క మొత్తం.